ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ హెవీ సైజు ఉన్న, బిగ్ సైజు ఉన్న ఎద్దు ఉంది. దీని దగ్గర రేట్ ఏందో చూద్దాం. మరి ఎంత ఆంజనేయులు? 95, 95,000 చెప్తున్నారు. ఎంత హైట్ ఇది? 62 సైజు ఉందంట. 95,000 అడిగిరు ఎవరన్నా? 75, 80 వేల వరకు అడిగిపోతున్నారట. మరి నువ్వెంతలు ఉన్నావు? 85,000 అయితే ఇస్తావు ఫైనల్. ఏ సైడ్ పోతుంది? రెండు వైపులా ఏ సైడ్ కట్టినా పోతుందట ఫ్రెండ్స్. మరి పొడిచేస్తా ఇంకా షేర్ వేసలేరా? ఆహా, ఈ మధ్యనే వేసిండ్రా? సంవత్సరం అయిందంట షేర్ వేసి కూడా. మరి మీకు అవసరం అయితే రామాపురం ఆంజనేయులను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సరే జరజ. 9177950521. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే హెవీ సైజ్ ఉంది, 62 సైజ్ అంటున్నారు. మీకు అవసరం అయితే సైజు అన్నీ చూసుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.